దేశంలోనే అత్యంత పురాతనమైన ఆరావళి పర్వతాలకు ఇటీవల కొత్త నిర్వచనం ఇవ్వడంపై తీవ్ర దుమారం రేగుతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పర్వత శ్రేణులకు నిపుణుల కమిటీ ఇచ్చిన ఏకరూప నిర్వచనాన్ని ఆమోదిస్తూ గత నవంబర్ ఇరవయో తేదీన ఇచ్చిన తీర్పును సుమోటోగా నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆరావళి పర్వతాల ఎత్తు, శ్రేణిపై ప్రభుత్వం నియమించిన కమిటీ నివేదికలోనూ దానిపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులోనూ మరింత స్పష్టత అవసరమని సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం అభిప్రాయపడింది. ఆరావళి పర్వతాలకిచ్చిన కొత్త నిర్వచనం, దానివల్ల ఏర్పడే పర్యావరణ ప్రభావంపై మరింత లోతుగా అధ్యయనం చేసేందుకు నిపుణుల కమిటీని నియమించాలని కేంద్ర ప్రభుత్వానికి సూచించింది. తదుపరి విచారణను వచ్చే ఏడాది జనవరి ఇరవై ఒకటో తేదీకి వాయిదా వేసింది. అయితే గుజరాత్, హర్యానా, రాజస్థాన్, ఢిల్లీలో విస్తరించిన ఆరావళి పర్వతాల్లో మైనింగ్కు అనుమతులిచ్చే అంశంపై స్పష్టత కోసం కేంద్రం గతంలో ఉన్నతాధికారులతో ఓ కమిటీని వేసింది. ఆ కమిటీలో తన నివేదికలో ఆరావళిలో వంద మీటర్ల కంటే ఎత్తులో ఉన్న వాటిని మాత్రమే కొండలు అని నిర్వచనం ఇచ్చింది. ఐదు వందల మీటర్ల పరిధిలో ఇలాంటి కొండలు రెండు అంతకంటే ఎక్కువ ఉంటేనే దానిని ఆరావళి పర్వత శ్రేణి అని పిలవాలని సూచించింది. వంద మీటర్ల కంటే తక్కువ ఎత్తులో ఉన్న గుట్టల్లో మైనింగ్కు అనుమతిచ్చుకోవచ్చని కేంద్ర కమిటీ తెలిపింది. ఈ కమిటీ నివేదికకు సుప్రీంకోర్టు ఆమోదం తెలపడంతో పర్యావరణవేత్తలు, ప్రతిపక్ష పార్టీలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశాయి. ఈ నిర్వచనం వల్ల ఆరావళి పర్వతాల్లో విచ్చలవిడిగా మైనింగ్కు అనుమతులిచ్చే ప్రమాదం ఉందని విమర్శలు వచ్చాయి. దీంతో ఈ అంశాన్ని సుమోటో కేసుగా స్వీకరించిన సుప్రీంకోర్టు ధర్మాసనం తన ఆదేశాలను తానే నిలిపివేసింది. ఈ క్రమంలోనే ఆరావళి పర్వతాల ఎత్తు, శ్రేణిపై ప్రభుత్వం నియమించిన కమిటీ నివేదికలోనూ దానిపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులోనూ మరింత స్పష్టత అవసరమని ధర్మాసనం అభిప్రాయపడింది. దీనిపై తదుపరి విచారణను వచ్చే ఏడాది జనవరి ఇరవై ఒకటో తేదీకి వాయిదా వేసింది.